Hello hi friends, అందరికి నమస్కారం. తెలంగాణ మహిళలకు శుభవార్త. ప్రతి మహిళకు పది లక్షలు. పూర్తి వివరాలు ఇవిగో. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధి పట్ల ప్రత్యేక దృష్టి సారించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడానికి ప్రత్యేక శ్రద్ధ వహించారు. మహిళల కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం మహిళలకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి మహిళ పది లక్షల రూపాయలను పొందవచ్చును. అది ఎలా అంటే తెలుసుకుందాం. తెలంగాణలో మహిళా స్వశక్తి సంఘాలు చాలా ఉన్నాయి. ఈ సంఘాలకు ప్రభుత్వం రుణాలను అందజేస్తుంది. మహిళలు స్వయం శక్తితో ఎదగాలనే ఉద్దేశంతో మహిళా సంఘాల సభ్యులకు పది లక్షల రూపాయల వరకు రుణాలను అందజేస్తుంది. ఈ పథకం స్వయం సహాయక సంఘాల్లో సభ్యులైన మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకం పొందాలంటే స్వయం సహాయక సంఘంలో సభ్యురాలుగా ఉండి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. సభ్యురాలు సాధారణంగా మరణిస్తే ఆమె కుటుంబానికి ప్రభుత్వం రెండు లక్షల బీమా పరిహారం అందజేస్తుంది. ఒకవేళ సభ్యురాలు ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి పది లక్షల రూపాయల బీమా అందజేస్తుంది. అయితే ఈ ప్రయోజనాన్ని మహిళా సభ్యురాలు బతికి ఉండగానే పొందే వీలు కూడా ఉంది. అది ఎలా అని అంటే, సంఘంలో సభ్యురాలైన మహిళ బ్యాంకు లింకేజీ ద్వారా రుణాలు పొందవచ్చును. చిన్న వ్యాపారం, చిన్న పరిశ్రమ లాంటిది పెట్టుకోవచ్చును. అయితే ఒకవేళ సంఘంలో ఉన్న సభ్యురాలు చనిపోతే మిగతా సంఘంలో ఉన్న సభ్యులంతా కలిసి ఆమె రుణంను చెల్లించాల్సి ఉంది. కానీ ఈ పథకం వల్ల ఆమె పేరున బీమా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చే బీమా పరిహారం డబ్బుతో ఆమె బ్యాంకులో తీసుకున్న రుణాన్ని చెల్లించవచ్చును. బ్యాంకు రుణం తీరిన తర్వాత మిగతా డబ్బు ఉంటే కుటుంబ సభ్యులకు అందజేస్తారు. అయితే దీనికి సంబంధించిన బీమా రుసుమును మహిళా స్వశక్తి సంఘాల్లో ఉన్న సభ్యులు చెల్లించాల్సిన అవసరం లేదు. సభ్యురాల తరపున ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ పథకం పదమూడు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు వర్తిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుంది. ఆ తర్వాత కూడా ఇదే విధంగా కంటిన్యూ చేస్తే చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ప్రభుత్వం కంటిన్యూ చేయకుంటే ప్రీమియం డబ్బులను మహిళా సంఘాల సభ్యులు చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఇలాంటి పథకంలో చేరడం వల్ల మహిళలకు ఆర్థిక ధీమా కలిగే అవకాశాలు ఉన్నాయి. Subscribe for more videos. Thanks for watching friends.